ఎమ్మెల్యే గారు, మీరు కూడా పట్టుకోండి.
अमर रहे बाबू जगजीवन राम, अमर रहे బాబు జగజ్జీవన్ రామ్.
అని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వారికి మొదటగా మనము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా బాబు జగజ్జీవన్ రామ్ గారు మీ అందరికీ తెలుసు, 1908 ఏప్రిల్ 5 ఇదే తేదీన మీరే అధ్యక్షులు సార్.
రావడం జరిగింది. ఇవాళ చూస్తే నారా చంద్రబాబు నాయుడు గారు ఓ రైతు కుటుంబం నుంచి బయటకు వచ్చారు. 2 ఎకరాల పొలం ఉంది ఆయనకి. జన్మించారు. వారి తర్వాత అరవింద్ బాబు అంబేద్కర్ ఆశయ సాధన కోసం నేను ఆయన తర్వాత తెల్లారి జన్మించాను, 15వ తేదీన.
మొదటి నుంచి కూడా బాబు జగజ్జీవనరావు గారు, అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం పోరాటం చేస్తున్నాము. వీరిద్దరు కూడా దళిత నాయకులు, దళితుల సొంతం అని మీరు అనుకోవద్దు. మా సొంతం, అందరి సొంతం, అందరి వాళ్ళు. ఏదైతే మన జాతిపిత గాంధీ గారు, బాబు జగజ్జీవనరావు గారు, అంబేద్కర్ గారు ఏ విధంగా అందరి వాళ్ళు, మనం అందరం అనుకుంటాం కదా చిరంజీవి అందరి వాడని, అట్లానే అరవింద్ బాబు అందరి వాడు, అట్లానే బాబు జగజ్జీవనరావు గారు ఆయనకి బాపూజీ అని పేరు పెట్టుకున్నాం. అంటే జాతిపిత గాంధీ గారితో సమానంగా ఆయన్ని సన్మానించుకుంటూ బాబు జగజ్జీవనరావు గారి పేరు పిలుచుకుంటూ ఉన్నాం. అటువంటి గొప్ప వ్యక్తుల్ని మనం స్మరించుకుంటే మరి ఇక్కడ ఉన్న చిన్నారులందరూ కూడా మరి దేశం కోసం పోరాటం చేసిన దేశభక్తులు వాళ్ళందరూ కూడా అటువంటి గొప్ప వ్యక్తులు స్మరించుకుంటే ఇప్పుడు చదువుకున్న చిన్నారులందరూ కూడా ఇటువంటి గొప్ప వ్యక్తులందరూ కూడా ఇక్కడ ఎవరైతే డయాస్ మీద కూర్చున్నారో గొప్పవాళ్ళు, అదేవిధంగా దేశ నేతలు, స్వాతంత్ర పోరాట యోధులు వాళ్ళందరూ కూడా చాలా చిన్న చిన్న కుటుంబాల నుంచి వచ్చారు. చిన్న కుటుంబాలు, రైతు కుటుంబాలు, కూలీ నాలి చేసుకుంటూ తల్లిదండ్రులు బాగా చదివించారు. ఒక పట్టుదల, అదేవిధంగా సమాజంలో ఉన్న సాంఘిక మరి బహిష్కరణ ఇవన్నీ కూడా అధిగమించి వాళ్ళందరూ కూడా గొప్ప గొప్ప చదువులు చదివి మరి దేశానికి వన్నె తెచ్చారు. అటువంటి గొప్ప వ్యక్తుల్లో బాబు జగజ్జీవనరావు గారు, మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, వీళ్ళందరూ కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ కార్యక్రమంలో మనం అందరం కూడా మరి దళిత నేతలందరూ కూడా వీళ్ళ యొక్క గొప్పతనాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తూ గ్రామ గ్రామాన మరి చైతన్యవంతం చేస్తున్నారు. అందరూ కూడా మనం ఒకటే చేయాలి. కులాలు, మతాలు, రాజకీయాలకు అతీతంగా మనం కుల వివక్ష లేకుండా, మత వివక్ష లేకుండా మనం అందరం కూడా సమాజాన్ని బాగు చేయాలి. ఆ పోరాటంలో దళిత నాయకులందరూ కూడా ముందుకెళ్ళి మనం ఏదైతే చిన్నప్పుడు నేర్చుకున్నామో దళితుల ఆశయ సాధన కోసం, ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనారిటీ వర్గాల మరి అభ్యున్నతి కోసం మనం అందరం కూడా పాటుపడుతున్నాం. ముఖ్యంగా ఇవాళ ఉమ్మడి కూటమి ఏర్పడిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు మన ప్రీతమ నేత ముఖ్యమంత్రిగా, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా, వీళ్ళందరూ కూడా ఈ విధంగా దేశభక్తులు, జాతీయ ఉద్యమంలో పనిచేసిన నాయకులందరూ కూడా స్మరించుకోవాలని చెప్పి ఇవాళ మరి జాతీయ పండుగ చేసుకుంటున్నాం కాబట్టి ఇవాళ నేషనల్ హాలిడే కూడా ప్రకటించడం జరిగింది. మరి కార్యక్రమాన్ని ఉద్దేశించి చాలామంది దళిత నాయకులు ఉన్నారు. వారు ఒక్కొక్కరు మాట్లాడితే వారి సందేశాన్ని మీరు వినాలి. ముఖ్యంగా చిన్నారులందరూ కూడా విని మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. మీరు.
మొట్టమొదటి భారత ఉప ప్రధాని జగజ్జీవన్ రావు గారి గురించి, ఆయన జీవిత చరిత్ర గురించి చక్కగా చెప్పారు. ఇక్కడ ఈ మీటింగ్ హాల్లో గమనించవలసిన అంశం ఏంటంటే, ఇవాళ సమాజంలో సాంకేతికంగా చాలా అభివృద్ధి చెందుతున్నారు. ఇక్కడ బాలబాలికలు ఉన్నారు. ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పటివరకు భారత రాజ్యాంగం అనగానే అంబేద్కర్ గారు గుర్తొస్తారని, స్వతంత్ర పోరాటం అనగానే గాంధీ గారు గుర్తొస్తారని, లేకపోతే సుదీర్ఘకాల పార్లమెంటరీగా భారతదేశ చరిత్రలో 50 సంవత్సరాల పార్లమెంటరీగా 5-6 మంత్రిత్వ శాఖలు చేసి భారతదేశానికి అభివృద్ధి చెందడానికి దిశ దశ నిర్దేశాలు నిర్దేశించినటువంటి బాబా జగజ్జీవనరావు గారి గురించి కొంతమంది గురించి చెప్పుకోవచ్చు. కానీ ఇవన్నీ ఎట్లా తెలిసిందంటే మాలాంటి వాళ్ళకి చరిత్ర చదువుకుంటేనో లేకపోతే పెద్దలు చెబితేనో తెలుస్తుంది. ఇప్పుడు వచ్చినటువంటి బాలబాలికలు ఈరోజు జరుగుతున్నటువంటి సాంకేతిక అభివృద్ధిలో చరిత్రను మర్చిపోతున్నారు. మీకు చరిత్ర తెలుసుకుంటే కానీ మీ జీవితాలు బాగుపడవు. ఈవేళ జగజ్జీవనరావు గారి గురించి చెప్పుకుంటున్నారు అంటే జగజ్జీవనరావు గారు కష్టపడి చదువుకున్నటువంటి వారు. అంబేద్కర్ గారి గురించి చదువుకున్నారంటే కష్టపడి చదువుకొని మరి దేశంలో అంటరానితనం ఉన్నా, అవమానించబడ్డా, అవమానాలకు గురైనా, అవహేళనకు గురైనా కానీ వారు ఆ స్థితికి వచ్చి ఇవాళ అందరూ ముక్తకంఠంతో వారిని పొగుడుతున్నారు, వారి సేవలు కొనియాడుతున్నారు, వారు దేశానికి ఎనలేని సేవలు చేశారు అంటే అది వారు చదువుకున్నారు, కష్టపడి చదువుకున్నారు. కాబట్టి బాలబాలికలు ఇక్కడ ఉన్నటువంటి మీరు ప్రభుత్వం ఈవేళ ప్రభుత్వం ఆ రోజు ఎలాంటి సౌకర్యాలు లేవు, కానీ ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం పేద విద్యార్థులకి లేదా విద్యా ఉద్యోగ అవకాశాలు రిజర్వేషన్లతో పాటు అనేక సౌకర్యాలు కల్పిస్తున్నారు. ముఖ్యంగా ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్నటువంటి అధికారులందరూ కూడా మరి అనేకమైనటువంటి సౌకర్యాలు కల్పిస్తున్నారు. కాబట్టి మీరు విద్యలో మీ తల్లిదండ్రులు ఏ ఉద్దేశంతో అయితే మిమ్మల్ని పాఠశాలకి మరి హాస్టల్స్లో ఉండి చదివిస్తున్నారో మీరు అది గుర్తెరిగి బాగా చదువుకొని ఒకరోజు ఇట్లాంటి సమావేశాల్లో మీరు కూడా గొప్ప వ్యక్తులుగా మిమ్మల్ని గురించి మాట్లాడుకునే అవకాశాన్ని మీరు కూడా పొందాలని చెప్పేసి నేను ఆశీర్వదిస్తున్నాను. ఆకాంక్ష.
ప్రభుత్వం అధికారికంగా మన మాజీ ఉప ప్రధాని అయినటువంటి బాబు జగజ్జీవనరావు గారి కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహిస్తున్నందుకు ముందుగా ప్రభుత్వాన్ని మనం అభినందించాలి. ముఖ్యంగా బాబు జగజ్జీవనరావు గారు దళితుల కోసం పోట్లాడినటువంటి వ్యక్తి, మహనీయుడు. ఆయన స్వతంత్ర సమరయోధుడుగా బడుగు బలహీన వర్గాల, అణగారిన వర్గాల హక్కుల కోసం, సామాజిక సమానత్వం కోసం అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి హక్కులు, చట్టాలు, రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో వాటిని అమలు కోసం నిరంతరం కృషి చేసినటువంటి గొప్ప సామాజిక విప్లవకారుడు బాబు జగజ్జీవనరావు గారు.
ఆయన అందించినటువంటి సేవలు ఎప్పుడూ కూడా మనం మర్చిపోలేం. మీ అందరికీ ఒక రెండు విషయాలు జ్ఞాపకం చేస్తా. త్రిపుల్ ఆర్ఆర్ సినిమా చూసారమ్మా మీరంతా? త్రిపుల్ ఆర్ఆర్ సినిమా ఎవరు హీరో? రామ్ చరణ్. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ మనం ముగ్గురు జ్ఞాపకం చేసుకోవాలి. బాబు జగజ్జీవనరావు గారితో పాటు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, ఏపీజే అబ్దుల్ కలాం, అలాగే అబ్రహాం లింకన్ గారు. వీరంతా కూడా సామాన్యమైన వ్యక్తులు కాదు. బాబు జగజ్జీవనరావు గారు ఈ దేశానికి మాజీ ఉప ప్రధానిగా పనిచేసి మరి ఈ యొక్క భారతదేశంలో కరువు వచ్చినప్పుడు ఆ కరువు నుంచి ఏ విధంగా తప్పించాలని చెప్పేసి ఒక గొప్ప జ్ఞానంతో ఆయన ముందు చూపుతో మరి ఆ యొక్క కరువు నుండి కాపాడినటువంటి మహనీయుడు బాబు జగజ్జీవనరావు గారు. అయితే మరి భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగ పరిపాలన విధానము ఏ విధంగా ఉండాలని చెప్పేసి భారత రాజ్యాంగాన్ని రచించి ప్రపంచ మేధావి అయినటువంటి గొప్ప వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి ఏపీజే అబ్దుల్ కలాం గారు మీకు తెలుసు. అలాగే ఆయన శాస్త్రవేత్తగా కూడా మరి పనిచేసినటువంటి వ్యక్తి. మీరు కలలు కనండి, మీ కలలను సాకారం చేసుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది. అబ్రహాం లింకన్ గారు మరి ఆయన చెప్పుకుంటూ ఉండే స్థాయి దగ్గర నుంచి కూడా అమెరికాకి అధ్యక్షుడిగా మరి అయినటువంటి గొప్ప వ్యక్తి అబ్రహాం లింకన్ గారు. అంటే ఈ మహానుభావుల యొక్క జీవితాలన్నీ కూడా ఎక్కడ ముడిపడి ఉన్నాయంటే వారి యొక్క విద్యా విధానంలో ముడిపడి ఉన్నాయి. అంటే ఈ సమాజంలో ఒక మానవుడు, ఒక మనిషి చదువుకుంటేనే విలువ, గౌరవం, విలువలు వస్తాయని చెప్పేసి మనకి ఈ సమాజం మనకు నేర్పిస్తుంది. మహనీయుల త్యాగాల వల్ల మనం ఈరోజు ఇక్కడ కూర్చొని మరి ఉన్నామంటే ఆ మహనీయుల త్యాగాలే. అలాంటి మహనీయుల త్యాగాలను మనమంతా కూడా ఎంతగానో మరి జ్ఞాపకం చేసుకొని వారి ఆశయాలు ఏవైతే ఉన్నాయో మరి వారి ఆశయాల కోసం మనం అంతా కూడా పాటుపడాలని చెప్పేసి.
దీపమా దీపమా మా దీపమా, బడుగుల మందారానివై నలుదిశలా విరజిమ్మే పరిమళానివై, బడుగుల మందారానివై నలుదిశలా విరజిమ్మే పరిమళానివై, దళిత జనుల ప్రియ బాంధవ నేస్తమా, దళిత జనుల ప్రియ బాంధవ నేస్తమా, ఆ బతుకుల్లో చైతన్య దీపమా, దళితుల మందారానివై.
అంటరాని మా జీవితాలలో వెన్నంటిన ఉదయ భానుడా, అంటరాని మా జీవితాలలో వెన్నంటిన ఉదయ భానుడా, తోడుగా నిలిచి మాకు ధైర్యమునిచ్చి, తోడుగా నిలిచి మాకు ధైర్యమునిచ్చి, గుండెల్లో నిండినవయా, గుండెల్లో నిండినవయా, మా బ్రతుకంతా నీకేనయా. దళితుల.
చెప్పారు. భారతదేశానికి మరి దిశ దశను ఏర్పాటు చేసినటువంటి నాయకుల్లో మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అలాగే జగజ్జీవన్ రావు గారు రెండు కళ్ళుగా మన భారతదేశంలో చెప్పుకోవచ్చు. మరి వారు స్వతంత్ర ఉద్యమంలో పాల్గొని ఈనాడు ఏదైతే మనం గాంధీ గారి గురించి చెప్పుకున్నామో వారిలో సమకాలికుడుగా, గొప్ప పార్లమెంటరీగా, ఈ దేశానికి ఉప ప్రధానిగా ఉన్నటువంటి జగజ్జీవన్ రావు గారు భారతదేశంలో మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ అణగారిన వర్గాల కోసం వారి యొక్క సేవని భారతదేశం మరి గుర్తుంచుకుంటుంది. అందుకోసం వారి యొక్క జయంతులు వర్ధంతులే కాకుండా వారు ఏదైతే ఏ సమాజం కోసం అయితే వారి యొక్క త్యాగాన్ని చేశారో వారి యొక్క అడుగుజాడల్లో ఇప్పుడు వస్తున్నటువంటి జనరేషన్ ముందుకు తీసుకెళ్ళడానికి ఆ రకంగా ముందుకు పోవాలని చెప్పి భారతదేశ వ్యాప్తంగా ఈరోజు ఆయన యొక్క 117వ జయంతి కార్యక్రమాన్ని ఎంతో ఉత్సాహంగా జరుపుకుంటున్నటువంటి పరిస్థితి మనం చూసాం. కానీ మరి ఈరోజు దేశవ్యాప్తంగా వస్తున్నటువంటి మార్పుల్లో భాగంగా దళిత, గిరిజన, బలహీన వర్గాల యొక్క హక్కుల మీద మరి దాడి అనేది జరుగుతూ ఉంది. దానికి సంబంధించినటువంటి విషయంలో అందరూ రాబోయే కాలంలో కూడా పూర్తి న్యాయాన్ని చేకూర్చుకోవడం కోసం ఉద్యమాల వైపు వెళ్ళవలసినటువంటి అవసరం.
మేధావులు, వక్తలు చాలా విషయాలు చెప్పారు. నేను కొన్ని విషయాలు మీ విద్యార్థులతో చెప్పదలిచాను. బీహార్లో ఒక మారుమూల ప్రాంతంలో, ఎటువంటి సహకారం లేనటువంటి ప్రాంతంలో జన్మించి అక్కడి నుంచి అట్టడుగు స్థాయి నుంచి భారతదేశంలో మనందరం గర్వించే స్థాయికి ఎదిగినటువంటి గొప్ప వ్యక్తి జగజ్జీవన్ రామ్ గారు. చిన్నతనంలో వారి తండ్రి గారు బ్రిటిష్ ఆర్మీలో పనిచేస్తుండేవారు. ఆయన అకాల మరణంతో కుటుంబంలో వచ్చినటువంటి ఆర్థిక పరిస్థితులను ఎదుర్కొని కష్టపడి చదువుకొని మంచి మెరిటోరియస్ విద్యార్థిగా పేరు తెచ్చుకొని వివిధ స్థాయిలో అన్ని రంగాల్లోనూ ముందుకు రాణిస్తూ మనందరికీ ఆదర్శంగా నిలిచినటువంటి గొప్ప వ్యక్తి జగజ్జీవన్ రామ్ గారు. అతి చిన్న వయసులోనే సేవాభావాన్ని అలవర్చుకొని ఆనాడు బీహార్ అంటే నేపాల్, బీహార్ కలిసి ఉండేవి. ఆ రోజుల్లో భూకంపం వస్తే అక్కడ సేవా కార్యక్రమాలు చురుగ్గా పాల్గొని తర్వాత వివిధ రంగాల్లో అంటే ముఖ్యంగా వ్యవసాయ రంగం, రైల్వే, రవాణా శాఖ, రక్షణ శాఖ మంత్రిగా, ముఖ్యంగా కార్మిక శాఖ మంత్రిగా వివిధ శాఖల్లో చాలా కాలం పాటు మంత్రిగా పనిచేసి భారతదేశంలో చెప్పుకోలేనటువంటి, మనకు తెలియనటువంటి చాలా చట్టాలను, చాలా రంగాల్లో అభివృద్ధిని వీరు ముందుకు తీసుకుని వచ్చారు. వీరి యొక్క జీవితాన్ని ఒకసారి మనం పరిశీలిస్తే ఎక్కడో మారుమూల ప్రాంతంలో జన్మించి భారతదేశం అంతా గర్వించదగ్గ వ్యక్తిగా వీరు ఎదిగారంటే వీరికి ఉన్నటువంటి క్రమశిక్షణ, పట్టుదల, సామాజిక అంశాల మీద ఉన్నటువంటి అవగాహన, ఆనాటి పరిస్థితుల్లో ఉన్నటువంటి సామాజికంగా ఆర్థికంగా ఉన్నటువంటి ఇబ్బందుల్ని ఎదుర్కొని ధైర్యంగా ముందుకు సాగినటువంటి ధైర్యశాలి వారి యొక్క గొప్ప లక్షణాలు మనందరం వాళ్ళు తెలుసుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. సో విద్యార్థులందరికీ ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే, మనం చిన్న చిన్న వాటికి ఇంట్లో అది లేదు ఇది లేదని, లేకపోతే సౌకర్యం లేదని బాధపడుతూ ఉంటాం. కానీ ఆ రోజుల్లో ఎటువంటి సౌకర్యాలు లేనటువంటి పరిస్థితిలో, చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉండి కూడా కష్టపడి చదువుకొని పైకి వచ్చినటువంటి ఇలాంటి గొప్ప వ్యక్తుల చరిత్ర విన్నప్పుడు మనకు ఖచ్చితంగా స్ఫూర్తి కలగాలి. వారి కష్టంతో పోల్చుకుంటే మనకున్నవి చిన్న చిన్న కష్టాలు. సో వాటికి మనం కుంగిపోకుండా ధైర్యంగా ఎదుర్కొని బాగా చదువుకొని తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలి. అట్లాగే చిన్న చిన్న సొసైటీలో కనబడే టెంపరీగా ఉన్నటువంటి ఆకర్షణలకి దృష్టికి వెళ్లకుండా మన తల్లిదండ్రుల కష్టాలని, మన ఇంట్లో ఉన్నటువంటి పరిస్థితులను అర్థం చేసుకొని చక్కగా చదువుకొని అన్ని రంగాల్లో మీరు ఏ రంగంలో అయితే మీరు రాణించాలనుకుంటారో, కొంతమందికి క్రీడలంటే ఆసక్తి ఉంటుంది, కొంతమంది చదువు మీద ఇంట్రెస్ట్ ఉంటుంది, కొంతమందికి చిన్నతనం నుంచే నాయకత్వ లక్షణాలు ఉంటాయి. మీకు ఏ రంగంలో ఆసక్తి ఉందో దానిలో కష్టపడి క్రమశిక్షణతోటి పట్టుదలతోటి కృషి చేస్తే మీరు కూడా రేపటి రోజున అందరూ గౌరవించే, గర్వించే వ్యక్తిగా, సమాజానికి అవసరమైన వ్యక్తిగా తయారవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి పెద్దలు వారి యొక్క జన్మదినాలు కానీ వారి యొక్క జీవిత విశేషాలను తెలుసుకోవడం ద్వారా మనం కూడా జీవితంలో ఒక మంచి గోల్ పెట్టుకొని ఒక ఉన్నత స్థాయికి రావడానికి అవకాశం ఉంది. కాబట్టి విద్యార్థులు ఇవన్నీ అర్థం చేసుకోవాలని మీ అందరిని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ఇప్పటివరకు మాట్లాడిన వారు వారి యొక్క ఉద్దేశాలు, వారి యొక్క భావాలు, వారి యొక్క పోరాట స్ఫూర్తిని మనకు తెలియజేశారు. అవన్నీ మీరు అర్థం చేసుకోవాలి, జీవితంలో ఉన్నతంగా ఎదగాలి. ఎక్కడో మీరు చాలామంది ఒక మారుమూల ప్రాంతం నుంచి, సుదూర ప్రాంతాల నుంచి వచ్చి నర్సరావుపేటలోనూ మీ దగ్గర ఉన్నటువంటి పట్టణాల్లో చదువుకుంటూ ఉంటారు. మన కోసం తల్లిదండ్రులు ఎంతో కష్టపడి ఇంటి దగ్గర పనిచేస్తూ ఉంటారు. సో వారి కష్టాన్ని మర్చిపోకూడదు. అట్లాగే స్కూల్లో టీచర్స్ వారు చెప్తున్నటువంటి పాఠాలు అర్థం చేసుకోవాలి. వారి యొక్క ఆదర్శాలను మీరు తీసుకొని ముందుకు వెళ్ళాలి. సో మీ అందరికీ నేను ఒకటే మరి ఒకసారి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఈరోజు ఇక్కడికి మీరు వచ్చినప్పుడు మీకు జగజ్జీవనరావు గారి గురించి కొంత తెలిసి ఉంటుంది, కానీ ఇప్పుడు అందరూ మాట్లాడాక మీకు కొంత అవగాహన వస్తూ ఉంటుంది. సో అవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకొని ఇంకా అవసరమైతే మనకి వివిధ నాయకులు కానీ పెద్దలు, మన స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నటువంటి గొప్పవారు, రాజ్యాంగంలో డ్రాఫ్ట్ కమిటీ మెంబర్స్గా ఉన్నవాళ్ళు, లేకపోతే రాజ్యాంగ నిర్మాతలుగా ఉన్నవాళ్ళు, వారి యొక్క సమాచారం అంతా కూడా మనకి గూగుల్లోనూ ఆన్లైన్లో దొరుకుతుంది. ఊరికే మనము ఇంటర్నెట్లో ఏవో అవసరం లేనివన్నీ చూస్తూ టైం వేస్ట్ చేయకుండా ఇలాంటివి మనకు ఉపయోగపడేటువంటి అంశాలు చూసినట్లయితే మీకు కూడా పరిజ్ఞానం పెరుగుతుంది. సో ఇలాంటి మహానుభావుల్ని ఆదర్శంగా తీసుకొని మీరందరూ కష్టపడి జీవితంలో పైకి రావాలని, అట్లాగే ఇక్కడికి విచ్చేసినటువంటి నాయకులందరూ వారి యొక్క భావాలను తెలియజేసి మీ అందరికీ పరిజ్ఞానాన్ని పెంచినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ ఈ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మన సభాధ్యక్షుల వారు ఈ కార్యక్రమాన్ని చక్కగా నడిపించారు, వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.